Guntur ప్రభుత్వాసుపత్రిలో మూడు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన ఇరవై నాలుగు పడకల ఆధునిక ఐసీయూ అందుబాటులోకి వచ్చింది. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజిని మంగళవారం అతిథిగా హాజరై ఐసీయూని ప్రారంభించారు. ఈ సందర్భంగా రజని మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ప్రభుత్వ ఆసుపత్రులు కార్పొరేట్ కి ధీటుగా అభివృద్ధి చెందుతున్నాయని చెప్పారు. మేయర్ కావటి మనోహర్ నాయుడు, వైసీపీ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా, జీజీహెచ్ పాలనాధికారి కిరణ్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ఒక చక్కటి కార్యక్రమానికి మరి నాతో పాటు వేదిక మీద ఉన్నటువంటి మన మేయర్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మన ఇన్ఛార్జ్ నూరి గారికి, అలాగే మా డిఎంఈ గారికి, మా సూపరింటెండెంట్ గారికి, మా డిఎంహెచ్ఓకి, మా ప్రిన్సిపల్కి అండ్ ఇక్కడికి విచ్చేసినటువంటి మా హెల్త్ స్టాఫ్ అందరికీ, అలాగే మీడియా మిత్రులకి, ఇక్కడ వర్క్ చేస్తున్నటువంటి మా హెల్త్ ఫ్యాకల్టీ అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా సంతోషం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మనం చూస్తున్నట్టయితే మన Guntur జీజీహెచ్, మన మెడికల్ కాలేజ్కి సంబంధించి మనము ఐదు వందల కోట్లతో నాడు నేడులో భాగంగా మరి మన జీజీహెచ్ని ఏ విధంగా దినదిన అభివృద్ధిని మనం చూస్తూ ఉన్నాం, ఏ విధంగా కూడా దీన్ని ప్రోగ్రెస్ చేస్తున్నామో మాతో పాటు మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. సో దీంట్లో భాగంగానే మనం చూసినట్టయితే ఈరోజు twenty four bedded I C U, advanced ఐసీయూని మనం ప్రారంభించుకోవడం జరిగింది. సుమారు మూడు కోట్ల వ్యయంతో దీన్ని ప్రారంభించుకోవడం జరిగింది. అండ్ లైక్ వైజ్ ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్తో మనకి సిఎస్ఆర్ డొనేషన్స్ కూడా ఇచ్చి సపోర్ట్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఒక చక్కటి ఈ అడ్వాన్స్డ్ ఐసీయూని మనం ప్రారంభించుకోవడము, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఏ మాత్రం కూడా కార్పొరేట్ హాస్పిటల్స్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్కి ఏ మాత్రం కూడా తీసుకుపోకుండా ఉన్నటువంటి ఈ అడ్వాన్స్డ్ ఐసీయూని మనం ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముందు ముందు కూడా ఇక్కడికి వచ్చేటువంటి ఈ పేషెంట్స్ అందరికీ చాలా చక్కగా ఇది ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. అలాగే మీరు చూసినట్టయితే మన జగనన్న ప్రభుత్వం వచ్చాక ఈ హాస్పిటల్ రూపురేఖలు, అలాగే సర్వీసెస్, ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ అందుబాటులో ఉండడం కానీ, ఇక్కడ మనం ఇస్తున్నటువంటి ఫెసిలిటీస్ కానీ, ఇక్కడ మనం అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి అన్ని రకమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అండ్ సేవలు కావచ్చు, ఏ విధంగా మనం ఇంప్రూవ్ చేసాము, ఏ విధంగా స్ట్రెంగ్తెన్ చేసాము, ఒకప్పటికి ఇప్పటికీ కూడా మనం ఏ విధంగా హాస్పిటల్ పరిసరాలన్నీ కూడా ఏ విధంగా మెయింటైన్ చేసుకుంటున్నాం అనే దాని మీద కూడా మీ అందరికీ కూడా తెలుసు, ఏ విధమైనటువంటి ఇంప్రూవ్మెంట్స్ని మనం తీసుకొచ్చామనే దాని మీద. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వైద్య సేవలు పొందుతున్నటువంటి ప్రతి పేషెంట్, దూరం నుంచి వస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మునుపటి కంటే కూడా మన జగనన్న ప్రభుత్వం వచ్చాక చాలా చక్కగా డాక్టర్లు చూస్తున్నారు, బాగా పట్టించుకుంటున్నారు, మాకు ఉచితంగా మందులు ఇస్తున్నారు, మాకు కావాల్సినటువంటి టెస్టులు కావచ్చు, మాకు కావాల్సినటువంటి ఎక్స్రేస్ కావచ్చు, అన్నీ కూడా ఇక్కడే చేస్తున్నారు. మరి క్షేమంగా మమ్మల్ని చూసుకుంటున్నారని చెప్పి మరి ఏ విధంగా ఒక సాటిస్ఫాక్షన్ అనేది మనం ప్రజల నుంచి వింటున్నామో అదే ఒక మార్పుకు చిహ్నం, ఒక మంచి మార్పుకు మన ప్రభుత్వం నాంది పలికిందనే చెప్పొచ్చు.